హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా అండి? నేను మీ శైలజ. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి అందరికీ ఈరోజు రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. ప్రతి సోదరి కూడా తన తమ్ముడికి కానీ తన అన్నకి కానీ రాఖీ కట్టి తన అభిమానాన్ని తెలుసుకునే తెలియజేసే తెలియచెప్పేటటువంటి ఒక మంచి రోజండి. నిజంగా అన్నా చెల్లెళ్ళ యొక్క అనుబంధము ఏమని చెప్పాలండి, నిజంగా అది దేవుడిచ్చిన గొప్ప వరం అండి. ప్రతి చెల్లికి కానీ ప్రతి అక్కకు కానీ ఒక అన్న కానీ ఒక తమ్ముడు కానీ ఉండడం అనేది అది నిజంగా చాలా అదృష్టం అండి. అది దేవుడి వరం అండి. నిజంగా ఆ కొరత లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, చెబుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు అయితే వాళ్ళ వాళ్ళ అన్నలకి కానీ తమ్ముళ్ళకి కానీ రాఖీ కట్టి ఈ రాఖీ పూర్ణిమని ఎంతో సంతోషంగా జరుపుకుంటారండి. కాబట్టి అందరికీ కూడా మరొకసారి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నన్ను చెల్లెలుగా అక్కగా భావించే నా ప్రతి సోదరుడికి నా త ప్రతి తమ్ముడికి కూడా నేను పేరు పేరున రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. మరి ఈ వీడియో ప్రత్యేకించి నా తమ్ముడి కోసం నేను చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఎప్పుడూ నేను నా తమ్ముడి దగ్గర కూడా నేను డైరెక్ట్గా ఎప్పుడూ చెప్పలేదండి. నా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నిజంగా మేము ఇద్దరం కూడా చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు చూస్తూ పెరిగామండి. అంటే జీవితం అంటే ఇలా ఉంటుందా అన్నీ ఎదురీది పెరిగామండి. నిజంగా ఒకరినొకరు ఒకరి బాధలను ఒకరు పంచుకుంటూ, వాడికి ఏదన్నా కష్టం వస్తే నాకు చెప్పేవాడండి, నాకేదన్నా కష్టం వస్తే అంటే ఎవరు పెద్ద ఎవరు చిన్న కాదండి. కష్టంలో ఒక ఎవరైనా ఒకరు పక్కన కూర్చొని మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు నేను నీకు ఉన్నానులే అని ఓదార్పు ఇచ్చేవాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ అండి. అలా మేమిద్దరము కూడా ఒకే ఎంగిలి పాలు తాగి పెరిగి మేము నిజంగా వాడు నాకు తమ్ముడుగా దొరకడం నా అదృష్టము. మరి వాడు అనుకుంటున్నాడో నాకు తెలియదు లేదు కానండి, నిజంగా కూడా వాడు నాకు తమ్ముడుగా పుట్టడం నేను చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటానండి. మేము ఎప్పుడు గొడవ పడుతూ ఉంటామండి. ఏదో ఒక విషయం దగ్గర వాడు నన్ను తిడుతూ ఉంటాడు, నేను వాడిని తిడుతూ ఉంటాను. కానీ మా ఇద్దరి మధ్య ఆ బంధం ఉంది చూడండి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాడు నాకు ముందొచ్చి నిలబడతాడండి. వాడికి ఏదన్నా కష్టం ఉన్నా నేను ముందు వెళ్తానండి. ఎందుకంటే అందుకే చెబుతారు, అమ్మలో మొదటి అక్షరము నాన్నలో రెండవ అక్షరం కలిపితే అన్న అని అంటారు. అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా కూడా అది లేని వాళ్ళకి వెళ్ళి అడగండి ఆ కొరత. నిజంగా ఎవరైనా సరే నీకు మన ఎవరికైనా అన్న తమ్ముడు లేకుంటే ఆ బాధ వాళ్ళకి బాగా తెలుస్తుందండి. నిజంగా ఎవరైతే అన్నా తమ్ముళ్ళు కలిగి ఉంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మనకి ఒక మనం ఇల్లు కట్టేటప్పుడు ఆ బేస్మెంట్ ఎలాగో అలా అండి. ఒక అన్న కానీ తమ్ముడు కానీ ఏదన్నా కష్టం వచ్చినప్పుడు వెంటనే గుర్తొచ్చేది కొన్ని కొన్నింటిని మనము అమ్మా నాన్నకి చెప్పకపోయినా కూడా మన అన్నలకు తమ్ముళ్లకు చెప్పుకుంటామండి. కాబట్టి ఎవరైనా సరే ఏదైనా తెలుసో తెలియకో ఏ మనస్పర్ధలు ఉన్నా ఈ రాఖీ పౌర్ణమి రోజు వారి వారి మనస్పర్ధలను మనసులో నుంచి తీసేసి, ఎందుకంటే ఎందుకు చెబుతున్నానంటే తోడబుట్టిన వాడిని మనము ఎప్పుడూ దూరం చేసుకోకూడదండి. అదేవిధంగా తోడబుట్టిన వాడు కూడా తన అప్పచెల్లెల్ని ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. వస్తూ ఉంటాయి మనస్పర్ధలు, రాకుండా ఉండవు. కానీ అది ఒక దేవుడిచ్చిన గొప్ప బంధం అండి. దాన్ని ఒక్కసారి మనం చిన్ననాటి ఆ ఆ యొక్క జ్ఞాపకాలను గుర్తుంచుకోండి. ఎలా ఉన్నాము, ఎలా తిన్న, ఒకే కంచంలో తిని ఏదైనా ఉంటే కూడా ఇద్దరు ఒక వస్తువు కోసం కొట్టుకోవడం కానీ, ఒకదానికోసం ఒకరు త్యాగం చేసుకోవడం కానీ, అవన్నీ గుర్తు చేసుకుంటే కళ్ళల్లో నీళ్లు పడిపోతాయి కదండి నిజంగా. మరి అంతటి బంధాన్ని మనము చిన్న చిన్న మనస్పర్ధలతో దూరం చేసుకోకూడదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా వారి వారి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే చక్కగా వెళ్ళి మీ అన్నని, నిజంగా ఆ తోడబుట్టిన వాడిని చూస్తేనే మనకి ఆ కళ్ళల్లో ఆనందం, మనం ఏం చెప్పలేము, కళ్ళల్లో నీళ్ళు అలా కారిపోతాయి నిజంగా. అలా లక్షణంగా వెళ్ళి వారి వారి సో సోదరులు వాళ్ళ వాళ్ళ అన్నలకు తమ్ముళ్లకు రాఖీ కట్టి వారి యొక్క అభిమానాన్ని తెలియచేసుకొని జీవితాంతము ఏమండి నిజంగా మన తల్లిదండ్రుల తర్వాత మన యొక్క బాగు బాగోగులు కోరుకునే నెక్స్ట్ వ్యక్తి ఎవరంటే తోడబుట్టిన వాడండి. పైకి చెప్పకపోవచ్చు, చెప్పవచ్చు, కానీ మనసులో ఖచ్చితంగా తల్లిదండ్రి తర్వాత వాళ్ళతో పాటు సమంగా సంతోషించేవాడు తోడబుట్టినవాడండి. ఇది నిజం, ఇది తథ్యం. నిజంగా కూడా ఎవ్వరూ కూడా మన తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి డబ్బుల ఆస్తి కాదండి, మనకి తోడబుట్టినవాడు కలుగుతాడు కదా, అదండి అసలైన ఆస్తి. ఆ ఆస్తిని ఎవరు వదులుకోవద్దండి, మన హక్కు అది. మన అన్నదమ్ముడు, మన తమ్ముడు ఎప్పుడు ఎవరు వదులుకోవద్దు. వెళ్ళండి, వెళ్ళి ఎవరెవరైతే వారి వారి అన్నలు ఉన్నారో తమ్ముళ్ళు ఉన్నారో వెళ్ళి వాళ్ళకి రాఖీలు కట్టి ఖచ్చితంగా ఏదైనా మనస్పర్ధలు ఉంటే ఈ రోజుతో వాటిని తొలగించుకొని హ్యాపీగా లైఫ్ని, ఎందుకంటే లైఫ్ చాలా చిన్నదండి, దాన్ని మనము చిన్న చిన్న వాటితో దూరం చేసుకోకూడదు. హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. కాబట్టి నేను చెప్పేది ఈ వీడియో మూలకంగా ఏం చెప్తున్నానంటే అందరూ హ్యాపీగా ఉండండి అంతే. మా తమ్ముడికి కూడా ఈ వీడియో రూపంలో చెబుతూ ఉన్నానండి, రే అరే తమ్ముడు నీకు రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు రా. నేనైతే నిజంగా నీ దగ్గరికి వచ్చి రాఖీ కట్టలేకపోతున్నాను రా, నేను రాఖీ అయితే పంపిస్తున్నాను నీకు, రాఖీ కట్టుకో, నేను వస్తాను తొందరలో. మా అక్క నా దగ్గరికి వచ్చి రాఖీ కట్టలేదని తిట్టుకోవద్దురా, నేను వస్తాను, నేను కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయాను, ఖచ్చితంగా వస్తాను. కాబట్టి ఇప్పుడైతే నాకేదైనా కష్టం వస్తే మీ బావున్నాడు, నీకేదన్నా కష్టం వచ్చినా మా సిరి ఉంది. కాబట్టి మన ఇద్దరం అదృష్టవంతులమేరా. మన తల్లిదండ్రులు ఎవరికీ అన్యాయం చేయలేదు, ఒకరికి పెట్టినోళ్లే. కాబట్టి ఈరోజు మనకి ఆ దేవుడు లక్షణంగా నన్ను అర్థం చేసుకునేటటువంటి ఒక మంచి భర్తని, నిన్ను అర్థం చేసుకునేటటువంటి ఒక మంచి భార్యని వరంగా ఇచ్చాడురా. కాబట్టి అప్పుడు మన ఇద్దరము పెళ్ళికి ముందు ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకునే వాళ్ళము. ఇప్పుడు మన కష్టాలు పంచుకోవడానికి నీకు ఒక మంచి భార్య, నాకు ఒక మంచి భర్త ఆ దేవుడు వరంగా ఇచ్చాడురా. కాబట్టి బీ హ్యాపీ ఆల్వేస్ రా. మరి నా సబ్స్క్రైబర్స్ కూడా మరొకసారి రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు వెంటనే వారి వారి సోదరుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా మనస్పర్ధలు ఉంటే వాటిని ఈ రోజుతో ఎరేజర్ వేసి పెన్సిల్తో రాసి ఎరేజర్ వేసి తుడిపేసినట్టు తుడిపేసేయండి. నిజంగా అవన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి. చిన్నప్పుడు ఆ జ్ఞాపకాలు అవి ఉంటాయి కదండి, అవి గుర్తు చేసుకోండి. నిజంగా మీరు మీ సోదరుణ్ణి, మీ తోడబుట్టిన వాణ్ణి నిజంగా ఎప్పుడెప్పుడు వెళ్ళి చూడాలా అనిపించేంతగా మనకు మనసు చెబుతుందండి. కాబట్టి ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్తిని వదులుకోవద్దండి. ఆస్తి అంటే ఏందండి? డబ్బు కాదు, తోడబుట్టినవాడు. వెళ్ళి వారి వారి అన్నలకి తమ్ముళ్ళకి రాఖీని కట్టి ఆ వాళ్ళని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఎందుకంటే మన దీవెన వాళ్ళకి కోట్ల ఆస్తికి సమానం అండి నిజంగా. ఎందుకంటే అంత ఒక సోదరి తన తమ్ముణ్ణి కానీ తన అన్నని కానీ ఎంతో ప్రేమతో దీవిస్తుందండి. ఎందుకంటే అమ్మ తర్వాత అమ్మ స్థానాన్ని ఒక అక్కకి చెల్లికి మాత్రమే ఇచ్చారండి. ఎందుకంటే తన తల్లిలాగా చూసుకుంటుంది తోడబుట్టిన వాణ్ణి. మరి అలాంటప్పుడు ఆ సోదరి యొక్క దీవెనలు తోడబుట్టిన వాడికి అవసరము. అదేవిధంగా తల్లిదండ్రులతో సమానంగా సంతోషంగా ఉండాలని అనుకునేవాడు తోడబుట్టినవాడు. కాబట్టి అతని దీవెనలు కూడా తన సోదరికి అవసరం. కాబట్టి వెళ్ళి చక్కగా తన సోదరి తన తోడబుట్టిన వాడి దగ్గరికి వెళ్ళి రాఖీని కట్టి ఆశీర్వాదం తీసుకోండి. మరి ఒకసారి మీ అందరికీ కూడా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. ఈ ఛానల్ని ఎవరైనా మొదటగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు అందరికీ సెలవు. ఓం నమో వెంకటేశాయ.